బాధపడుతున్న టీడీపీ కార్యకర్త కోరికను సీఎం చంద్రబాబు తీర్చారు తీవ్ర అనారోగ్యంతో ఉన్న ఆకుల కృష్ణకు వీడియో కాల్ చేసి చంద్రబాబు మాట్లాడారు రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం మోరంపూడి జంక్షన్ కు చెందిన ఆకుల కృష్ణ తెలుగుదేశం పార్టీ వీరాభిమాని చంద్రబాబు అంటే అమితమైన ఇష్టం ఇటీవల క్యాన్సర్ వ్యాధికి గురై బాధపడుతూ ఉండటం ఆరోగ్యం క్షీణిస్తూ ఉండడంతో చంద్రబాబుతో ఒక్కసారైనా మాట్లాడాలని కోరుకున్నారు విషయం తెలుసుకున్న చంద్రబాబు స్వయంగా ఆకుల కృష్ణకు వీడియో కాల్ చేసి మాట్లాడారు ఆరోగ్య పరిస్థితిని గురించి అడిగి తెలుసుకున్నారు ధైర్యంగా ఉండాలని అన్ని విధాలా తాను అండగా ఉంటానని కృష్ణకు ఆయన కుటుంబానికి భరోసా ఇచ్చారు స్వయంగా చంద్రబాబు ఫోన్ చేయడంపై కృష్ణ సంతోషం వ్యక్తం చేశారు తనకిప్పుడు ఎంతో సంతృప్తిగా ఉందన్నారు జిఎస్ఎల్ స్వతంత్ర చూపించామండి అదే సార్ కీమోథెరఫీస్ చేశారండి ఇప్పుడు దాకా అంటే ఏజ్ ఎయిటీ ఎయిట్ సార్ ఇంకా బాడీ సపోర్ట్ ఇవ్వదు కి అని చెప్పేసి చెప్పారు సార్ అందుకని చెప్పేసి ఇంకా సపోర్టివ్ ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్ అదే మా ధైర్యంగా ఉండండి నేను ఏదైనా బిల్స్ నాకు పంపించు సరే అవన్నీ రీఎంబర్స్ చేస్తాను సరే ధైర్యంగా ఉండు గాడ్ ఈస్ దేర్ ఓకే సార్ మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది ధైర్యంగా ఉండని చెప్తాను నువ్వేం చేయాలి అన్ని చేయండి నాకు ఆ బిల్స్ పంపిస్తాను సరే చూసుకుంటాను ధైర్యంగా ఉండండి మేము అందరం ధైర్యంగా ఉండండి వెరీ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యూ సార్ మంచి మంచివాడు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి ధైర్యంగా ఉండండి మా ఆల్ విత్ యూ